Hello friends, welcome back to our channel. ఈ రోజు ఇంట్లో కూర్చొని మీరు ఎటువంటి పెట్టుబడి లేకుండా స్టార్ట్ చేసే బిజినెస్ ఐడియాల గురించి చెప్పబోతున్నాం. కేవలం మహిళలే కాకుండా చదువుకుంటున్న వాళ్ళకి కూడా ఈ బిజినెస్ ఐడియాస్ చాలా ఉపయోగపడతాయి. ఎంతో కష్టపడి, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి, పెద్ద పెద్ద చదువులు చదివి కూడా సరైన ఉద్యోగం రాక చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇదే మంచి అవకాశం. మీరు ఎటువంటి పెట్టుబడి లేకుండా జస్ట్ మీ కొంచెం సమయాన్ని వెచ్చించి ఈ బిజినెస్ని స్టార్ట్ చేయండి. అంతే, కష్టపడకుండా ఈజీగా లైఫ్లో ముందుకెళ్ళిపోతారు. ఆ పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకుంటున్న బిజినెస్ ఐడియా వచ్చేసి సోప్ ప్యాకింగ్. ఇక్కడ ఈ ప్యాకింగ్ జాబ్ ఆఫర్ ఇస్తున్న కంపెనీ పేరు వచ్చేసి లక్స్. ఈ లక్స్ కంపెనీ యొక్క సోప్ని మనం ప్యాక్ చేయాలి. అలా ప్యాక్ చేసిన తర్వాత వాటిని తిరిగి కంపెనీకి పంపించాలి. జస్ట్ సింపుల్గా ఈ పని చేసుకుని ఈజీగా నెల మొత్తంలో 30,000 వరకు సంపాదించవచ్చు. కేవలం ఒక్క మనిషితోనే 30,000 వరకు సంపాదించవచ్చు. అంటే మీరు చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా నెలలోపు లక్షల్లో ఆదాయం వస్తుంది. ఎంత లేదన్నా ఇంట్లో ఖాళీ ఉన్న టైంలో ఈ పని చేసుకుంటూ ఈజీగా నెలకు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించుకోవచ్చు. ఇలా సింగిల్గా కాకుండా ముందుగా మనం చెప్పుకుంటున్నట్టు స్మాల్ బిజినెస్ ఐడియాని అప్లై చేసి ఇంటి దగ్గరే ఉంటూ ఎటువంటి పెట్టుబడి లేకుండా చేసుకుంటే ఈజీగా నెలకు లక్షల్లో ఆదాయం పొందవచ్చు. ఎటువంటి డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. మీరు బాండ్ రాయాల్సిన అవసరం లేదు. 16 సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా సరే ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి మీరు కావాల్సింది మీ ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ రెండు, మీ పాన్ కార్డ్, ఇంకా మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్. వీటిని మాత్రమే కంపెనీ మీ నుంచి అడుగుతుంది. అంతకుమించి మీరు కంపెనీకి ఏం చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా లేదా ఇది సింగిల్గా వర్క్ చేసుకోవాలి అనుకున్నా వీటికి ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంది. మీరు ఆ లింక్ పైన క్లిక్ చేయగానే ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. అందులో డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఫిల్ చేయండి. మీ name, gender, city name, state name, pin code ఇలాంటివి ప్రతి ఒక్క డీటెయిల్ కూడా క్లియర్గా ఫిల్ చేయండి. అలా ఫిల్ చేసిన తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయండి. అలా క్లిక్ అవ్వగానే మీ ఫామ్ కంపెనీకి సెండ్ అయిపోతుంది. అలా ఆ తర్వాత నేరుగా మీకు కంపెనీ నుండే కాల్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అభ్యర్థి ఎవరైనా సరే బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఏ సిటీలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఎక్కడైనా సరే ఉండి చేసుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.